అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే మనకు రెడీగా ఉన్నారు రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి. మరి ఈ నెల 12వ తారీఖు నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పి గతంలో చెప్పినప్పటికీ కూడా ఇక కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తుందో అప్పుడే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేయాలి. కాబట్టి మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ నెల 24 నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అందిస్తామని చెప్పి ప్రభుత్వం ఇక్కడ స్పష్టం చేసింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి ఇప్పటికే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్న రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయనే వివరాలని కూడా మీకు నేను చాలా క్లియర్గా వీడియోలోకి అయితే వెళ్ళి సమాచారం అనేది అందిస్తాను. మరి చాలామంది రైతులు ఏంటంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి ఎట్టకేలకు ప్రభుత్వం ఈ నెల 24 నుంచి కూడా డబ్బులు విడుదల చేస్తామని చెప్పింది. మరి ఏ రైతులకు వస్తున్నాయి, ఏ రైతులకు రావు, నిజంగానే 24 నుంచి డబ్బులు వస్తున్నాయా, మరి రైతులు దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలనే వివరాలని కూడా మనం క్లారిటీగా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేసేయండి. ఇక మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే వీడియో కింద నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ను ఉచితంగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు సంవత్సరానికి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండు కలిపి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. మరి 20,000 రూపాయలను కాస్త ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుని మనకు ఈ నెలలో 24వ తారీఖు నుండి తొలి విడత డబ్బులను ప్రభుత్వం విడుదల చేసేందుకు ఆమోదమైతే తెలిపింది. మరి ఇప్పటికే మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడం అయితే జరిగింది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసి ఇందులో భాగంగానే రైతుల ఖాతాల్లోకి నెల 24 నుంచి కూడా డబ్బులను వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగింది. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఇప్పటికే ఈ యొక్క పథకానికి గత నెల వరకు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వడంతో గత నెల వరకు కూడా అప్లై చేసుకోవడం జరిగింది. మరి గత నెల వరకు కూడా అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు పొందడానికి అర్హులని చెప్పి ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా ఇప్పటికీ కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. చాలామంది చేసుకున్నారు, ఇంకా ఎవరైనా చేసుకున్న వారంటే వెంటనే చేసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించడం జరిగింది. ముఖ్యంగా ప్రతి రైతు కూడా మనకు ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకోవడం జరిగింది, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం జరిగింది, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవడం జరిగింది. మరి మూడు ఏ రైతులు అయితే చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం ఉంది, కానీ వేరే రైతులకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు మీకు వస్తున్నాయా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకునే దాని ప్రకారం మీరు ఈ యొక్క ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవి చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. చాలామంది రైతులు ఏంటంటే ఇవన్నీ కూడా చూసుకోవట్లేదు. ఇవన్నీ కూడా చూసుకోకుండా చెక్ చేసుకోకుండా ఉండడం వల్ల ఏంటంటే వారికి ఒక పథకం నుంచి వచ్చే డబ్బులు ఆగిపోతూ ఉన్నాయన్నమాట. మరి వాళ్ళు లబ్ధి పొందలేకపోతున్నారు. మరి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మరొకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మరొక 10 రోజుల్లో యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి కాబట్టి రైతులకు ఇది చాలా ఇంపార్టెంట్. మరి రైతులు ఖచ్చితంగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకునే ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవి తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరి ఇవి కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవి ఒకసారి చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ముందుగా ఎవరైతే బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉంటారో, అంటే దీన్నే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుని ఉంటారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు రావడానికి ఛాన్స్ ఉందని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మరి కేవలం ఆ రైతులకు మాత్రమే ఈ యొక్క బ్యాంకు ఖాతాలోకి డబ్బులు వస్తాయి, మిగిలినటువంటి రైతులకు డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఈ డబ్బులు తీసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఇప్పటికే మనకు అర్హుల జాబితాలు అనేటివి విడుదలైపోయాయి. మరి అర్హుల జాబితాలో ఖచ్చితంగా మీ పేరు ఉందా లేదా అని చెప్పి తెలుసుకోవాల్సిన సమయం కూడా వచ్చేసింది. మరి చాలామంది రైతులకు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో కూడా తెలియదు. మరి అర్హుల జాబితాలో పేర్లు లేకపోతే డబ్బులు రావు. మరి అర్హుల జాబితాలో పేరు ఉందా లేదో తెలుసుకోవడానికి ఇప్పుడే మీరు ఏం చేస్తారంటే మనకు ఈ వీడియోలో చూసిన తర్వాత ఫోన్ తీసుకుని ఫోన్లో మనకు annadatha sukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసి మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులనైతే పొందవచ్చు అనమాట. చెక్ చేసుకోవచ్చు ఆ విధంగా. అంటే లిస్టు అక్కడ విడుదలవడం జరుగుతుంది. ఆ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు. లిస్టులో పేర్లు ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదలవుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం కోసం, ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం మరొకసారి క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఇప్పటికే అప్లై చేసుకున్న వారంతా కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా మీరు చేసుకోవాలి. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది, లేకపోతే డబ్బులు అయితే రాదు. ఇప్పటికే ఎదురు చూస్తున్న రైతులు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి మరి ఈ నెల 12 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటించేసింది. కాబట్టి ఖచ్చితంగా రైతులు సిద్ధంగా ఉండండి. ఒకవేళ 12వ తేదీని కనుక మిస్ అయితే 20వ తారీఖున మీకు డబ్బులు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉంది. మరి ఇప్పటికే అర్హుల జాబితాలు కూడా విడుదలయ్యాయి కాబట్టి PM Kisan వెబ్సైట్లోకి వెళ్ళి, అలాగే అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో మీరు చెక్ చేసుకోవచ్చు, మీరు యొక్క పథకానికి అర్హులా కాదా అని చెప్పేసి. ఒకవేళ మీకు గనక అర్హత ఉంటే తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు రావడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించింది. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి దాని ప్రకారం మీకు డబ్బులు రావాల్సి ఉన్నా కూడా ప్రభుత్వం ఇంకా మనకు అవకాశం అయితే లేదనమాట. ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క సమాచారాన్ని మీకోసం అయితే అందించడం జరిగింది. ఇప్పటికే ఎదురు చూస్తున్న ప్రతి రైతుకు కూడా ఇది మంచి అవకాశం. మరి తప్పకుండా అర్హుల జాబితాలో మీ పేరు కనుక ఉంటే మీకు యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు డబ్బులు అయితే వస్తున్నాయి. మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే మనకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఖచ్చితంగా ఇలా చేసుకోండి. ఇలా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అందించినటువంటి అప్డేట్ ఇది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చూసి లైక్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా మనకు ఖచ్చితంగా మన ఛానల్ ద్వారా మరింత ఇన్ఫర్మేషన్ మీకోసం అయితే అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఇలా చేసి ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి.